అసలు లిటరల్లీ పిల్లలకి ఏమన్నా అయిందనుకోండి ఏమి తొయ్యదు. మా పూర్వికకి పొద్దుటి నుంచి ఏంటంటే చెవి నొప్పి అని ఏడుపు. ఈరోజు తనకి స్కూల్ కూడా లేదు. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు 365 డేస్ది దీపం పెట్టుకోవాలి ఒత్తులతోని. మొత్తానికి అయితే ఈరోజు కార్తీకి
హాయ్ ఫ్రెండ్స్, ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
కూర్చో కూర్చో రాజా. Wow wow wow. ఓ ఈరోజు బొబ్బస్కే కర్రీయా నాకు.
బొబ్బాస్కాయ ఉంది.
ఏం చేస్తున్నారు వీళ్ళు?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
కాదు కానీ ఇప్పుడు నీకు ఎలా ఉంది చెప్పు.
ఇప్పుడు బాగుంది.
బానే ఉంది. అందరూ అడుగుతున్నారు ఇంకా ఎలా ఉంది ఏంటని. అలా సైడ్ పెట్టేస్తే హిత్విక అక్కడ ఉంటుందన్నమాట. వెళ్ళిందా లోపలికి? Drops drops. అసలు లిటరల్లీ పిల్లలకి ఏమన్నా అయిందనుకోండి ఏమి తొయ్యదు. మా పూర్వికకి పొద్దుటి నుంచి ఏంటంటే చెవి నొప్పి అని ఏడుపు. ఈరోజు తనకి స్కూల్ కూడా లేదు. డ్రాప్స్ తీసుకొచ్చాము, అది కొంచెం పని చేయడానికి టైం పడుతుంది. లోపలేమో ఏదో కదులుతున్నట్టు ఏడుస్తుంది. చాక్లెట్లు అందుకే తినకూడదని చెప్తా అండి. చాక్లెట్ల వల్ల అవి జంప్స్ ఫామ్ అయిపోయి లోపలికి వెళ్ళిపోతాయి. నేను ఎన్నిసార్లు చెప్పినా వినదు. చాక్లెట్లు తినేసింది. చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా చాక్లెట్స్లోని, అవి ఇలాగే ఇలాగే ఇందులోకి వచ్చేసింది పాపం. పిల్లలు ఎవరు చాక్లెట్లు తినకండి. ఇంక ఇట్లా లేదు తగ్గిపోతుంది నా తల్లి,
ఈవిడ బాధ ఈవిడిది. హిత్వి అమ్మేది అమ్మేది ఏమో లేచి కూర్చుంటున్నా తల్లి.
తగ్గిపోతుంది నా తల్లి, తగ్గిపోతుంది. ఈవినింగ్ మనం దీపం పెడదామా?
సర్లే పూరి తగ్గిపోతున్నానా?
దీపం పెడదామా? పెడతా, దీపం పెడతా పెడతా అన్నావు కదా, నీకు తలస్నానం చేపిస్తానే. తగ్గిపోద్ది. తగ్గపోతే హాస్పిటల్ తీసుకెళ్తా, సరేనా? ఓకేనా? నా తల్లి ఏదన్నా వస్తే తట్టుకోలేదు పాపం. తగ్గిపోతే హాస్పిటల్ తీసుకెళ్తా, ఓకేనా?
నాకే భయం వేసి నువ్వు ఆడతలేదు అమ్మమ్మ, నా కాలేజీ ఆడతలేదు.
తగ్గిపోతుంది నాన్న, డ్రాప్స్ వేసాం కదా, అది లోపల వరకు వెళ్ళాలి, టైం పడుతుంది. చెవి ఇలా డౌన్ చేసుకో, ఇలా డౌన్ ఇటు పెట్టుకో, ఇంకా ఇలా పెట్టుకో. డ్రాప్స్ వేసాం కదా, ఏడుపు నా తల్లి నా తల్లి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, సో గుడుల చుట్టూ మంచిగా హడావిడిగా ఉంటుంది, అందరూ వస్తారు. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు 365 డేస్ది దీపం పెట్టుకోవాలి ఒత్తులతోని. మనందరం ఎలానో 365 డేస్ అంటే రోజు ఇంట్లో దీపం పెట్టుకోం కాబట్టి ఈ రోజు అంటే సంవత్సరం మొత్తం అంతా ఈ రోజు పెట్టేసుకోవాలి. చాలా మంది దీపాలు ఏంటంటే బియ్యం పిండితో చేస్తున్నారు, పాలేసి చేస్తారు, గోధుమ పిండితో చేస్తారు.
సో మేమైతే గోధుమ పిండితో చేసాం దీపాలు. అయితే చూడాలి ఎలా వస్తాయో. పిండి దీపాలు పెడితే మంచిది అంటారు కదా. నేను ఆల్రెడీ ఉసిరికాయలు కూడా రెడీ చేసేసుకున్నా. ఒత్తులు కూడా ఆల్రెడీ నానబెట్టేసాను నేతిలోని. ఇప్పుడైతే గుడికి వెళ్ళాలి. యాక్చువల్గా ఫస్ట్ ఇంట్లో పెట్టేసి తర్వాత గుడికి వెళ్దామని చెప్పి ప్లానింగ్. వస్తుందా?
ట్రై చేయి, వస్తుంది.
రాదనుకుంటున్నా.
చేస్తుంది.
వద్దు, రావట్లేదు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
అతుకుపోయింది.
నా పిండి కలపాలి, పిండి కలిపి పెట్టాలి, వచ్చేద్ది.
పెట్టాను, చేత్తో చేసేస్తాను.
వస్తుంది.
తేనన్నావు కదా, నాకు ఎందుకు తెచ్చావు? గుడి నుంచి రావడం రావడం డ్రెస్ చేంజ్ చేసుకుంటా, కనీసం ప్రశాంతంగా కూర్చొని కూడా కూర్చోవు. అమ్మ లైట్ ఏమ్మా, ఈ ఫ్యాన్ ఆఫ్ చేసే అమ్మా.
నాకు కూర్చోాలని ఉండదు. కింద సాంబార్ రైస్. అమ్మ, నీకు సాంబార్ రైస్ చేయడం వచ్చా?
అమ్మా ఫ్యాన్ ఆఫ్ చేసి లైట్ వచ్చు.
నిజంగా? మరి ఎప్పుడు చెయ్యవు ఎందుకు ఈ సాంబార్ రైస్?
నిజంగా వచ్చు. నేను చేసినట్టు నువ్వు తినలేదు, అంతే తేడా.
నువ్వు చెయ్యలేదు అసలు.
చేసిన పడుకోలేదా?
చెయ్యలే సాటర్డే.
వాళ్ళ నాన్న పడుకోబెట్టి బయటికి వెళ్ళాడు. పడుకుంది పడుకుంది, సైలెంట్ ఉండు.
మరి ఎందుకు అలా చూస్తున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
ఇద్దట్లో చూస్తుంది
మరి ఎందుకు నవ్వుతున్నావు?
నవలు, ఇద్దట్లో చూస్తుంది.
నువ్వు నవ్వుతున్నావు ఇట్లా.
సాంబార్ రైస్ నీకు వచ్చి నువ్వు చేసినప్పుడు తినలేక తినక పిల్లకి అమ్మకు వచ్చా బిర్యానీ చేస్తుంది, సాంబార్ చేయరాను.
ఈసారి చేస్తానులే నాన్న.
నాకు సాటర్డే చెయ్యి.
చెవి నొప్పి తగ్గిందా?
తగ్గిపోయింది ఈ సాటర్డే.
స్కూల్కి వెళ్తావా?
లేపేసి అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్తుంది. ఓకే,
మళ్ళీ అక్కడికి వెళ్ళాక సోపుడు వస్తుంది అని ఫోన్ చేయొద్దు.
మరి తీవా తీవా
చేయి కడుక్కు, కాలు కడుకురా ఫస్ట్ పో.
గుడికి వెళ్తే ఎవరో కాలు కడతారు.
గుడి నుంచి వచ్చి చాలాసేపు అయింది, పో కాలు కడుక్కోపో.
ఈ మధ్య జనాలు బాగా ఉన్నారు, వస్తున్నారు పాపం.
మా చాలా క్రౌడ్ ఉన్నారు మా.
మా అమ్మమ్మ అనేది హోటల్ గురించి అంటుంది. ఓకే.
హోటల్లోనా?
హోటల్ గురించి అని చెప్తున్నాను.
పోనీలే, పెట్టినందుకు పాపం జనాలు వస్తే చాలు అతనికి. సో టెంపుల్కి అయితే వెళ్ళాము, దర్శనం చేసుకోలేదు ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. మెయిన్ ఏంటంటే అక్కడ దీపాలు పెట్టడానికే ప్లేస్ లేదు. ఇంకొకసారి వెళ్దాంలే అని చెప్పి వచ్చేసాము. ఇంక ఈరోజు పౌర్ణమి కాబట్టి అందరూ వస్తా పోతూ ఉంటారు. ఆల్రెడీ మార్నింగ్ చాలా మంది పెట్టుకొని ఉంటారు. మార్నింగ్ పెట్టుకోలేని వాళ్ళు ఈవినింగ్ పెట్టుకుంటారు కదా. సో చాలా మంది క్రౌడ్ వచ్చారు. మొత్తానికి అయితే ఈరోజు కార్తికి ఏ పా.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
Bye friends.
So ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుంటాను, మళ్ళా రేపు టచ్లోకి వస్తాను రేపు బ్లాగ్లో. ఎందుకంటే ఈరోజు పెద్దగా బ్లాగ్ ఏం నేను తీయలేదు. Because ఇంకా ఈ మేడం గారికి పొద్దుటి నుంచి చెవి నొప్పి చెవి నొప్పి అని ఏడుపు. ఆ చెవి నొప్పికి అసలు మాకు దేని మీద ఏం చేయాలో అర్థం అవ్వలేదు అసలు. మూడ్ ఆఫ్ అయిపోయింది, పిచ్చి పట్టేసింది. పిల్లేమో ఏడుస్తానే ఉంది, నాన్ స్టాప్గా ఏడుస్తుంది చెవి నొప్పి చెవి నొప్పి అని చెప్పి. అందుకని చెప్పి వ్లాగ్ అసలు షూట్ చేయలేదు. అండ్ ఈ రోజు ఎలాగో కార్తీక పౌర్ణమి కాబట్టి జస్ట్ ఈ చిన్న క్లిప్ మాత్రం షూట్ చేస్తాను. మళ్ళీ రేపు వ్లాగ్ కంటిన్యూ చేస్తా.
అంతవరకు మీకు సర్ప్రైజ్ ఉంది నాకు, నాది చెల్లిది.
రేపు కలుద్దాం.
చెప్పరా వాళ్ళకి?
ఏంటి?
అమ్మ నాకు మా ఇద్దరికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెడుతుంది గైస్.
సరే guys,
Bye guys.
The next day.
ఈరోజు వాళ్ళ అక్క స్కూల్ గోవిందా
సోపోటు అంటారు.
తగ్గిందనింది రాత్ర.
కుడిసోవు నిన్న.
ఓయమ్మో శైలజ, ఒక నిమిషం శైలజ.
నిన్న కుడిసోవు, రాత్రి ఎడించోవు.
రెండు ఒకటేసారి వచ్చినాయా?
అది వేసాక సైలెంట్గా ఉండు, తగ్గిపోద్ది, ఏడకు ఏడితే నొప్పి. నా బాధ ఎవరు చెప్పుకోను, నాకు నవ్వు వచ్చింది.
ఎలా?
నా బాధ ఎవరు చెప్పుకోను, నీకేం తెలుస్తుంది నా బాధ. నెక్కి ఏడుపు రాత్రి అంతా.
ఈవిడ గారు పడుకుంటుందా పడుకోదా?
ఈవిడ పాట పాడుతుంది.
మా నిద్దట్లో ఉంది, మా నిద్దట్లో ఉంది, పడుకుంటుంది.
ఈవిడెక్కడ నువ్వు తీసుకొస్తే పడుకుందేమో అనుకుని ఉంటే నాకు చూస్తుంది ఈ అమ్మాయి.
కూర్చో నాన్న, లే లే నాన్న, బంగారు తల్లి లే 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 అమ్మ లే అమ్మ లే. దా
దర్జా ఎంత దర్జా చల్లబడుతుంది.
దా నాన్న దా, కూర్చో కూర్చో రాజా. వావ్ వావ్ వావ్, బంగారు తల్లి కూర్చుండిపోయింది కూర్చుండిపోయిందా కూర్చుండిపోయిందమ్మా.
ఆ చెయ్యి ఒకటే బ్యాలెన్స్ ఉండిపోయింది. నా ఎక్కడ భయం వేసేది, తగలు ఏమొచ్చేస్తుంది. ఎలాగని పడిసేరు ఇచ్చి పేట తిరిగినట్టుగానో ఆ తగాల్సినల్లా తగలు ఎక్కడ వచ్చేస్తుంది.
అమ్మేది
అదిగో అలా పడుతుందన్నమాట.
ఏంట్రా? ఓ నాన్న, ఓ బాబు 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 దా.
ఆనంట పట్టించుకోలేదన్నమాట.
ఓ బంగారు తండ్రి, నాకు మాత్రం బిడ్డనే, నారియ బాబునే, నా బుజ్జి బాబునే, నా బంగారు తండ్రినే, నాకు మాత్రం బిడ్డనే, నారియ బాబునే.
వాడు కూడా బిడ్డే.
రోజు ఈడికి ఇలా కొంచెం మసాజ్ చేసేస్తే నార్మల్ అవుతాడు. బాబు బాబు హాయ్. ఓ ఈరోజు బొబ్బస్కే కర్రీయా నాకు?
బొబ్బాసికాయ ఉంటున్నాను.
పాలు బాగా పడతాయి కదమ్మా.
అందుకే కదా నీకు వారానికి 2 సార్లు బొబ్బాయి వండెడుతున్నాను, పాలు పడతాయి. అలాగే ఎవరైనా సరే బాలింతరాలు ఉంటే ఇలా పచ్చి బొబ్బాయి వారానికి 2-3 సార్లు తింటే పాలు బాగా పడతాయి బాలింతరాలకి. మీరు కూడా ట్రై చేయండి.
ఓకే అండి. పచ్చి బొబ్బస్కాయ వండుకుంటే పాలు బాగా పడతాయండి బాలింతలకి. ఎగ్జాంపుల్ నేనే. ఎవరన్నా ట్రై చేయాలంటే ట్రై చేయండి, ఈజీ ప్రాసెస్. చూపిద్దామా వీడియోలోని?
వీడియో చూపించు.
ఇప్పుడైతే చెక్కేసి కట్ చేసేయాలి.
చెక్కేసి కట్ చేసి అన్ని రెడీ చేసి ఇంకా చూపిద్దాం.
ఓకే. మినపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసావు కదా. నెక్స్ట్
ఎండుమిరపకాయలు, కరివేపాకు
అవి వేగిన తర్వాత
వేగిన తర్వాత అవి వేసేయడమే.
ముక్కలు వేసేయాలి.
కానీ వెంటనే సాల్ట్ వేయకూడదు, ఎందుకంటే బిక్కిపోతాయి.
లాస్ట్లో వేయాలా?
లాస్ట్లో సగం మగ్గాక వేయాలి.
ఓకే.
పసుపు సాల్ట్ అప్పుడు వేయాలి.
బొబ్బస్కాయ ముక్కలు. ఏం చేస్తున్నారు వీళ్ళు?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
టీవీ, మళ్ళా టీవీ, టీవీ కావాలంట వీడికి, టీవీ కావాలంటే వీడికి. బొజ్జోడు ఇంకీడు, బజ్జోడు. బూచి బూచి. రియో చూడా?
ఆడు కూడా ఆడట, ఆడు కూడా ఆడతాడట మా.
సరే వేసేసావు ముక్కలన్నీ.
కొంచెం.
వేస్తాను. సాల్ట్ ఒక 10 నిమిషాలు పైకి వేయచ్చు, ఎందుకంటే వెంటనే ఇటు బిగిసిపోద్ది.
పసుపు వేస్తావేమో.
పసుపు సాల్ట్ ఒకేసారి వేస్తాను. సొరకాయ ఒకటి బొబ్బాయి ఒకటి వెంటనే ఉడకదు సాల్ట్ పడితే.
ఓకే.
మగ్గాక వేద్దాం.
సొరకాయలా ఉన్నాయి ఆ ముక్కలు కదా, కానీ టేస్ట్ బాగుంటుంది.
పాలు కాబట్టి అందుకే నీకు రోజు వారం 3 సార్లు వండి పెడుతున్నాను, పాలు పడతాయని.
రోజు అంటే రోజు తిన్నాం అనుకుంటా, రోజు కాదే తల్లి, వారానికి 2 సార్లు.
మీరు కూడా వారానికి 2-3 సార్లు మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. మళ్ళీ ఏం ఆర్డర్ పెట్టావమ్మా?
నువ్వు స్నానం చేపిస్తుంటే అలా కదులుతుంది ఇలా కదులుతుంది అంటున్నావు కదా, అందుకని చెప్పి ఇక్కడ నుంచి నేనే స్నానం చేపించుకుందామని చెప్పి హిత్వికకి షవర్ చేయడానికి ఒక తొట్టు ఆర్డర్ పెట్టా.
ఇటువ గురించా?
మరి
మరి కాళ్ళు మీద అస్సలు ఉండలేదు అమ్మాయి, దిగిపోతుంది.
నేనే చేపించేదాన్నండి స్నానము, కానీ నాకు లెగ్ పెయిన్ కదా, నేను అస్సలు కాయలేను హిత్వికని. అమ్మ చేపిస్తుంది. ఎట్లానే ఇప్పుడు కూర్చుంటుంది కదా, అందుకని చెప్పి ఒక చిన్న తొట్టు లాంటిది ఆర్డర్ పెట్టాను. సో ఇది ఓపెన్ చేశాక చూపిస్తాను. యాక్చువల్గా పూర్విక కూడా నేనే చేయించుకున్నాను ఒక టైంలో కదా. నువ్వు 5 months వరకు నువ్వు చేయించావు, 6th month నుంచి నేను స్టార్ట్ చేసుకున్నాను.
అవును,
ఇప్పుడు హిత్విక కూడా స్టార్ట్ చేసుకుంటా నేనే కూర్చొని.
పూర్వీకిని ఇటుకి చాలా తేడా ఉందమ్మా.
ఈ అమ్మాయి అయితే కాలు మీద ఉండట్లేదు, జారిపోతుంది.
సో ఓపెన్ చేసాక చూపిస్తాను ఎలా ఉంది ఏంటి, ఏదో ఆర్డర్ పెట్టాను ఏంటి అనేది. లేచేసిందా? వచ్చేస్తున్నావే. అండ్ ఇంకోటి, ఈ డ్రెస్ గురించి అడిగారు నాకు. ఇది నేను మ్యూట్ పూర్విక అక్క వాళ్ళ ఇంట్లో తీసుకున్నాను, వాళ్ళ ఊర్లోని అక్క తీసుకొనింది. అప్పుడు మొన్న దసరాకి వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి ఏం క్యారీ చేస్తానని చెప్పి 2-3 ఫ్రాక్స్ తీసుకోమన్నాను. ఏది నా వెనకాల వస్తున్నాడు.
అదంతే.
ఇది లైక్ నైటీ ప్లస్ డ్రెస్ లా ఉంటుంది, ఫీడింగ్ ఇవ్వడానికి ఫ్రీగా ఉంటుంది, అందుకని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. ఆన్లైన్ లో తీసుకోలేదు, అందుకే లింక్ అడుగుతున్నారు. లింక్ అయితే ఆన్లైన్ లో తీసుకుంటే లింక్ ఇచ్చేదాన్ని, ఆన్లైన్ లో తీసుకోలేదు. అక్క తీసుకుంది వాళ్ళ ఇంటి దగ్గర షాప్ లోని. బాగానే ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
బాగుంది, చూపించాను.
ఏం చూపిస్తాయా బాబు?
డ్రెస్ బాగుంది.
వచ్చేసాం మేము.
వచ్చేసాడు పిల్లోడు!
ఊచి తల్లి.
అమ్మేది అమ్మేదే బంగారు తల్లిది. ఇంక ఇక్కడ నుంచి మేము డైలీ వాకింగ్ చేసేస్తాం.
చేయండి.
ఈరోజు తీసుకోం కదా.
ఈరోజు దూరం నుంచి వచ్చాక స్టార్ట్ చేద్దాం. ఆడి కూడా వస్తాడు.
ఆయన వస్తాడు, ఆయన ముందే ఉంటాడు.
పసుపు, కారం,
సాల్ట్ కారం ఎందుకు మెరిగేసాం కదా,
ఓకే, సాల్ట్ సరిపడా.
సరిపడా అంతే.
తర్వాత
మగ్గాక తిప్పేసుకోవడమే.
అయిపోయిందా? చాలా తొందరగా అయిపోయింది. బొబ్బస్కాయను,
బొబ్బాయి
బొబ్బాయి కాదే బొబ్బస్కాయను కాదు. కానీ ఇప్పుడు నీకు ఎలా ఉంది చెప్పు?
ఇప్పుడు బాగుంది.
బాగానే ఉంది. అందరూ అడుగుతున్నారు ఇంకా ఎలా ఉంది ఏంటని.
నాకు అలాగ అయినందుకు బాధగా లేదు. అందరూ నా గురించి మధు ఎలాగుంది, అమ్మ ఎలాగ అమ్మని బాగా చూసుకుంటే ఈ బాధ కంట్లో మర్చిపోయాను, ఆ సంతోషం అయిపోయింది నాకు.
వాళ్ళ అభిమానం అది.
చాలా thanks.
So మనం చెప్పడం వల్ల కొంతమందికి కొంచెం అంటే జాగ్రత్త పడమని అంత మించి ఏం కాదు. అయితే నేను క్లియర్గా చూపించాను అండి ఆ వీడియోలో కూడా, నేను ఏ కలర్ హెన్నా పెట్టుకునిందని కూడా చూపించాను, బ్రాండ్ అది. సో కొంతమంది ప్రమోషనల్ వీడియోస్ అంటున్నారు. ప్రమోషనల్ వీడియోస్ అయితే నేను బ్రాండ్ ఎందుకు చూపిస్తాను చెప్పండి. ఆ వీడియో చూడండి, ఏ కలర్ హెన్నా, ఏ బ్రాండ్ ఏంటి అనేది కూడా నేను చూపించాను. ఇంకోటి ఏమన్నా అది ఎక్స్పైర్ అయిపోయిందేమో కూడా నాకు తెలీదు. అసలు మా అమ్మ వేసుకున్న విషయం కూడా నాకు తెలీదు. ఆ రోజు నేను లేచేసరికి మా అమ్మ హెన్నా పెట్టేసుకోవడం అవన్నీ అయినాయి. ఈవినింగ్కి కొంచెం స్లోగా అది రియాక్ట్ అయ్యేసరికి ఇలా పెట్టుకున్నాను, అందుకే ఇలా అయిందని చెప్పింది. తర్వాత ఇంకో ప్యాకెట్ ఉంటే ఆ ప్యాకెట్ కూడా చూపించాను ఏది పెట్టుకుంది అనేది. సో అంటే కొంతమంది జాగ్రత్త పడతారు అనే కానీ అంత మించి వేరే ఉద్దేశం ఏం కాదు. బట్ ఇప్పుడు తను బాగానే ఉంది, తగ్గిపోయింది. అయితే కొంచెం లైట్గా ఉంది, ఆయింట్మెంట్ అది పెట్టుకుంటుంది, టైం పడుతుంది. ఇప్పట్లో ఇంకా ఎలాంటి హెన్నాస్ అవి పెట్టుకోకూడదు.
అసలు గోరింటాకు రంగులు పెట్టుకుంది, అది కూడా పెట్టుకుంది అన్నారు.
అంటే అది అదేంటంటే కెమికల్స్ ఉంటాయి కదా, అందులో నరాల్లోకి వెళ్ళిపోయేసరికి అది ఓవర్గా ఇన్ఫ్లమేషన్ అయిపోయింది లోపలంతా.
ఎలాగుండే
దానివల్ల వాటర్ వచ్చేసింది, ఫేస్ అంతా ఉబ్బిపోయింది. కాబట్టి కొద్ది రోజులు అంటే కొన్ని మంత్స్ దానికి దూరంగా ఉండడం బెటర్ అని చెప్పారు. అందుకని ఏం వేసుకోవట్లే కలర్ అది. ఇంకా ఏదో ఆశ సరిపోదన్నట్టు ఏం చేసావు చెప్పు.
ఏదో ఇంట్లో ఏదో కరివేపాకు అని ఆవాలని ఇది బల్ల వేపేసి పాముకుంటే తల నల్లగొస్తుంది అంటారు కదా,
అది రాసుకుందంట, అంత మించి ఏం కాదు. ఇంకోటి ఆ కలరు హెన్నా పెట్టుకున్నా కూడా మా మదర్కి ఏమంటారు, అది బ్లాక్ కూడా కాలేదు, హెయిర్ కలరు అలానే ఉంది. అంటే ఆ వైట్ ఏదైతే ఉందో గ్రే కలరు అలానే ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది ఈ ఏజ్లో హెన్నా పెట్టుకోవడం అవసరమా, ఈ ఏజ్లో మేకప్ అవసరమా అంటున్నారు. ఏజ్కి హెన్నాకి మేకప్కి సంబంధం లేదని నా ఫీలింగ్. ఎందుకంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతకొచ్చు, ఒకరిని మనము క్వశ్చన్ చేసే రైట్స్ మనకి లేదని నా ఫీలింగ్. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. ఏజ్కి మేకప్కి అయితే సంబంధం లేదు. మా అమ్మ వేసుకున్న హెయిర్కి హెన్నా మాత్రమే, మేకప్ వేసుకోలేదు. ఒకరిద్దరు కామెంట్లు పెట్టారు, మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్స్ లేరా, వాళ్ళ మదర్స్ మరి ఎలాంటి హెన్నా పెట్టుకోరో మరి ఏంటో మనకు తెలియదు, కానీ మేబీ అలా కామెంట్ పెట్టారు. పెట్టిన వాడికి తెలియాలి ఏ రకంగా పెట్టాడు అని చెప్పి. ఈ టాపిక్ మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడికి టాపిక్ కట్ చేసేద్దాం. పాకట మొదలెట్టింది చెల్లి. ఓయ్ అమ్మ, అదేం పడదులేమ్మా,
తగ్గుతుంది.
అలా ఉంచు పూర్విక, అలా ఉంచు, అదే వస్తుంది, వదిలే.
ఇదేనా?
ఉండుమా నువ్వు లేకమా, అది వస్తుంది. లేదులే వస్తుంది, అదిగో దా తీసుకోదా. అమ్మ మొత్తానికి నా కూతురు పాకడం మొదలెట్టింది. అన్నప్రాసం చేసేయాలి హిత్వికాకి.
అబ్బో.
హిత్విక అన్నప్రాసనకి రెడీ.
బంగారు తల్లి
ఒక్క చేత్తో పాకుతుంది.
అలవాటు అవుతుంది నాన్న, ఈ రోజే స్టార్ట్ చేసింది కదా. దా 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 బంగారం.
బుర్ర కూడా స్లోగా ఇలా పెడుతుంది కానీ మనం భయపడుతున్నాం.
పూరి కొంచెం దూరంగా పెట్టాలి, వదిలేసి అది వస్తుంది, వదిలే. అలా వదిలేసే. దా నాన్న దా, చిరాకు తెప్పించేస్తున్నావు దానికి. దా నాన్న వదిలి వదిలి పూర్విక, అది వస్తుంది. హ్యాపీయా?
హ్యాపీ.
ఇప్పుడు సదురుకో బట్టలు.
దేనికి హ్యాపీ? ఇలా చూడు
మా ఎవరిళ్ళన్నా అలానే ఉంటాయమ్మ బట్టలు అంటే.
ఉంటాయి మాధు, ఎన్నిసార్లు చదురుతానో.
అంతే మరి, పిల్లలు ఉన్న ఇల్లు అలానే ఉంటది.
డోర్ ఎందుకుంటలేదు నాకు, డోర్ పడతలేదు.
నువ్వు ఎన్నిసార్లు చదివినా అంతే అమ్మ, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ కూడా అలానే అవుతుంది. బట్టలు ఎక్కువైపోయినాయి, ప్లేస్ తక్కువ ఉంది.
అది చూపించు అక్కడ కుక్కేస్తుంది బట్టలు, తీస్తుంది, ఇన్ని తీస్తుంది, పడిపోతున్నాయి.
అంతే, పిల్లలున్న ఇల్లు అలానే ఉంటుంది, ఎంత నీట్గా సదురుకున్నా.
ఇప్పుడు మళ్ళీ అన్ని సవరాలు, నేను అన్ని ప్యాకెట్ కవర్ చేయాలి.
సరే స్టార్ట్ చేసుకుని నేను కూడా వచ్చి జాయిన్ అవుతా.
అన్నం తిన్నాక ఓపెన్ చేద్దామా?
I.
So background music చెల్లిస్తుంది చూడండి, ఓపెన్ చేయండి నాన్న, వీడియో తీని.
అంట
ఓకే, వావ్, టేబుల్ పైన పెట్టండి. ఓ మీ అమ్మ మొహం వెలిగిపోతుంది నాన్న హిత్విక. అయ్యయ్యో మోషన్స్ అవుతున్నాయా? ఇప్పుడే వెళ్ళింది కదమ్మా, ఇప్పుడే వెళ్ళింది కదమ్మా, మళ్ళీ వెళ్తుంది.
మీ అమ్మాయికి ఆ డ్రెస్ నచ్చింది.
దేవుడా ఎన్నిసార్లు.
తప్పు కదా నానా,
సరే అది ఓపెన్ చేసి ఎలాగో ఓపెన్ చేస్తావుగా. ఇది టబ్,
ఇదేంటిది?
అది ఇది అది కిందకి ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు తిప్పు,
ఇంతేనా? కిందకి వెళ్తా. ఓ
పోగొట్టేకండి అమ్మో. ఇలా వస్తుంది. దానికి ఉన్న తెలివితేటలు నీకు లేవు. సో అక్కడ వాటర్ పోవడానికి కూడా ఆప్షన్ ఉంది.
ఇగో
అదేంటంటే కూర్చొని స్నానం చేపించడానికి అది నాన్న, బెల్ట్ లాగా.
ఇది ఎవరికి?
సైడ్కి ఎట్టు, అలా కూర్చోబెట్టి స్నానం చేపించాలి.
దీని లోపల వచ్చిన.
అంటే ఇప్పుడు డైరెక్ట్ కూర్చోలేరు కదా చెల్లి, కొంచెం అది ప్రొటెక్ట్ చేస్తుంది సపోర్ట్ కోసం.
ఇలా పెట్ట
ఈరోజు ఈవినింగ్ చేస్తావా ఇట్లా?
అమ్మా ఇక్కడ నాకు పాస్ కూడా పోస్తుంది, మరి రెండు కంబైండ్ అయిపోయినాయి నాకు. ఏం చేసావు నువ్వు ఇక్కడ? చీ పోయావు, చీతో పాటు పాస్ కూడా పోసేసావు. ఏంటి నానా హిత్వి? అలా సైడ్ పెట్టేస్తే హిత్విక అక్కడ ఉంటుంది అన్నమాట. ఇంకా పెద్ద పాప అయ్యే వరకు వస్తుంది అది. నానా నీకు బాత్ టబ్ వచ్చేసింది హిత్వి.
ఎందుకు నేను కూడా కూర్చోవచ్చు అన్న.
మో ఇరిగిపోతున్నా హిత్వి, నీకు బాత్ టబ్ వచ్చింది. బాత్ టబ్ నానా నీకు పెట్టారా?
అరే ఆగు,
చూపించండి, ఇటు తిప్పండి.
నాన్న నీకే నాన్న.
ఏంటి నచ్చిందా నీకు బాత్ టబ్ నానా? హిత్విక బాత్ టబ్ నీకు. రేపటి నుంచి ఇందులో లాల్ పోసేస్తానే హిత్వి, కూర్చోబెట్టొచ్చు నాన్న ఇందులో.
కూర్చోబెట్టడం ఎందుకు? దానికి సరిపోట్లే అది అసలు.
అమ్మ అవలేదా ఇంకా?
సగం చదివేసాను నువ్వు, సగం ఎలా చదివాను.
ఎక్కడా
ఇగో ఇలా కవర్లో పెట్టాను.
ఇవా? పడుకోలేదా నువ్వు?
ఇక్కడ కూడా ఇలా చదివేసాను. 2 రోజులే
సరిపోయినాయా కవర్లు? ఇంకా ఉన్నాయా?
సరిపోయి నీ బట్టలు పెట్టాలి.
ఇంకా కవర్లు మిగిలినయిగా.
ఇంకా చాలా బట్టలు ఉన్నాయి, మా నీ చీరలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, పెట్టాలి. కింద పడిపోతున్నాయి.
నువ్వు వాడుకున్నంత వరకు వాడుకో, మిగిలినవి అలా పెట్టు కవర్లు, నేను వాడుకుంటా తర్వాత.
నీ వాడుకోవడానికి ఉన్నాయి అక్కడ బట్టలు బోల్డు ఉన్నాయి, ఆ బట్టలు అన్నీ పెట్టాలి.
అప్పుడు నేను తీయను, నాకు అంత ఓపిక.
నువ్వు వద్దులే, నేను తీస్తానులే.
ఇప్పుడు తీస్తావా?
పర్లేదు తీస్తాను. ఇంకా
టీ పెట్టావా?
పెట్టాను,
పడుకున్నారు ఇంకా లేవల.
పడుకోను.
ఎంత టైము? 6 అయిపోయిందా?
చంటిది లేగుస్తుంది అప్పటికి. పూర్వి కూడా లేచింది. ఇప్పుడు వాళ్ళ మేడం వస్తుంది, చార్జర్ పెట్టుకో.
Subscribe now and press the bell icon. Never miss an update.